సంక్రాంతి పండుగ సందర్భంగా సొంత ఊర్లకు ప్రయాణికులతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాలు బారులు తీరాయి. NH 65 జాతీయ రహదారిపై 10 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్లే వాహనాలు యాదాద్రి జిల్లా ధర్మోజీగూడెం స్టేజ్ వద్ద విజయవాడ దారికి మళ్లించారు. దీంతో ఇటు హైదరాబాద్ రోడ్డు, అటు విజయవాడ నుండి హైదరాబాద్కు వచ్చే వాహనాలతో 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. జాతీయ రహదారిపై అటు ఇటు వెళ్లకుండా మధ్యలో అనేక వాహనాలు ఇరుక్కుపోయాయి. దీంతో వాహనదారులు అనేక అవస్థలు పడుతున్నారు. నిన్నటి నుండి అన్ని జాతీయ రహదారులపై బారులు తీరాయి. వాహనాలు మొత్తం ఆంధ్రప్రదేశ్కి వెళ్లే వాళ్లవే ఉన్నాయి. దీంతో హైవేపై రద్దీ నెలకొంది. చౌటుప్పల్ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్తో పాటు పలు జంక్షన్స్ వద్ద ట్రాఫిక్ భారీగా నిలిచిపోయింది. రద్దీ నియంత్రణ చేసేందుకు పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. పతంగి సమీపంలో ఉన్న టోల్ ప్లాజాని దాటేందుకు ఒక్కో వాహనదారునికి 10 నిమిషాలకు పైనే సమయం పడుతోంది. మొత్తం 18 టోల్ బూతులు ఉండగా కేవలం విజయవాడ మార్గంలోనే 10 బూతులు తెరిచి వాహనాల్ని పంపిస్తున్నట్లుగా పోలీసులు తెలుపుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
గుడ్ ఆఫ్టర్నూన్ గాయత్రి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సంక్రాంతికి సంబంధించిన పండుగ సందర్భంగా పల్లెల్లోకి వెళ్తున్నటువంటి వాహనదారులు ఒక్కసారిగా జాతీయ రహదారి మీద చేరుకున్నటువంటి పరిస్థితి. అయితే హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి వాహనదారులు ఒకసారి విజయవాడ సంబంధించినటువంటి ప్రాంతాలకు, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, ఏపీకి సంబంధించిన సంక్రాంతికి సంబంధించిన ఫెస్టివల్ సంబంధించి వెళ్తున్న క్రమంలోనే చౌటుప్పల్ జాతీయ రహదారి వద్ద పెద్ద ఎత్తున ఒక్కసారిగా జామ్ అయినటువంటి పరిస్థితి. అయితే చౌటుప్పల్ సంబంధించినటువంటి పట్టణంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర సంబంధించి చూసినట్లయితే ఆ జంక్షన్ లో ఒకసారిగా వాహనాలు రద్దీ పెరగడంతో ట్రాఫిక్ వారు ఆ సింగిల్ వే సంబంధించినటువంటి రూట్ మార్చడానికి ప్రయత్నించారు. అయితే ఆ సింగిల్ వే రూట్ లో మాత్రము ట్రాఫిక్ సంబంధించిన నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే వన్ వే పోవాల్సినటువంటి రూట్ లోనే మరొక వెహికల్ సంబంధించిన రూట్ ని పాస్ చేశారు. దానికి సంబంధించి పాస్ చేయడం వల్ల టూ సైడ్స్ పోవాల్సినటువంటి vehicles one side up down లో పోతున్న క్రమంలోనే ఒక్కసారిగా 6 కిలోమీటర్లు మేర నిలబడి వాహనాలు ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి. అయితే ఈ ఓవరాల్ గా ట్రాఫిక్ జామ్ సంబంధించి చూసుకున్నట్లయితే అక్కడ ట్రాఫిక్ ఎవరైతే స్థానికంగా ఉంటారో ఆ ట్రాఫిక్ నియంత్రించే అధికారుల నిర్లక్ష్యమేనని స్పష్టంగా అర్థమవుతుంది. అప్ డౌన్ లో ఉన్నటువంటి రూట్ ని ఓవరాల్ గా వన్ సైడ్ మాత్రమే అవుట్పుట్ ఇచ్చారు. దానికి సంబంధించి అక్కడ ఉన్న ట్రాఫిక్ సంబంధించిన అధికారులు కూడా ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కాలేదు. వచ్చిన వెహికల్ వాళ్ళని కన్సిడర్ చేసి మొత్తము రూట్లలో అవుట్ ఇవ్వడం వల్లనే ఇలా జరిగిందనేది కూడా అక్కడ స్పష్టంగా విజువల్స్ లో చూడవచ్చు మనము. వన్ సైడ్ హైదరాబాద్ రూట్ వెళ్లాల్సినటువంటి వాహనదారులకు కూడా తిరిగి మళ్ళీ అదే రూట్ లో వాహనాలను కూడా విజయవాడకి వెళ్ళే వాహనం రూట్ కు మలిచినట్టు కూడా స్పష్టంగా విజువల్ అర్థమవుతుంది. అయితే గతంలో ట్రాఫిక్ జామ్ అవుతున్న క్రమంలోనే ముందస్తుగాను సిగ్నల్స్ దగ్గర కొంచెం ట్రాఫిక్ వన్ వే చేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇది ఓవరాల్ గా ఎక్కువ పొలాటింగ్ వస్తుందని ముందస్తు సమాచారంతో వన్ సైడ్ చేయడం వల్ల అధిక ట్రాఫిక్ జామ్ కావడానికి ప్రధానంగా ఇక్కడ విజువల్ లో కనబడుతున్నటువంటి పరిస్థితి ఇది. ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి నిర్లక్ష్యమేనని స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. గత సంవత్సరం కూడా చూసినట్లయితే.
Right, thank you Srinivas.